నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. ఇక్కడ కనిపిస్తున్నటువంటి దేవాలయం వచ్చేసి మన గోదావరి జిల్లాలో ఉన్నటువంటి అతి పురాతనమైనటువంటి దేవాలయాల్లో ఇది కూడా ఒకటండి. నిజం చెప్పాలంటే భారతదేశంలో ఉన్నటువంటి అతి పురాతనమైనటువంటి దేవాలయాలు ఇది కూడా ఒకటి. దీనికి సుమారుగా 9000 సంవత్సరాల చరిత్ర ఉందని మనకైతే తెలియవస్తుంది. అంతేకాకుండా ఈ క్షేత్రంలో ఉన్నటువంటి స్వామివారిని ఎవరు చూస్తే వాళ్ళంత ఎత్తులో కనిపించడం ఒక విశేషం అయితే, ఇక్కడ కనిపిస్తున్నటువంటి బావిలో ఎవరైతే స్నానాన్ని ఆచరిస్తారో వాళ్ళకి సంతానం లేని వారికి సంతానం, విద్య, ఉద్యోగం, ఐశ్వర్యం, అలాగే పెళ్లి కాని వారికి పెళ్లి కూడా జరుగుతుందని ఇక్కడ భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. అంతేకాకుండా ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ బావి కూడా సుమారుగా 9000 సంవత్సరాల చరిత్ర ఉందని కూడా చెప్తున్నారు. ఇది మనకి కాకినాడ జిల్లా పెద్దాపురం మండలంలో ఉన్నటువంటి తొలి తిరుపతి గ్రామం. ప్రతి ఒక్కరు కూడా ఈ క్షేత్రాన్ని దర్శించేటువంటి ప్రయత్నం చేయండి.